Hi friends, welcome back to my YouTube channel Dhanshu vlogs and ideas. ఈరోజు అయితే మొబ్బాద్ అయితే వెళ్ళినాం. మొబ్బాద్ వెళ్ళిన అయితే మేమైతే ఇట్లా నారైతే తెచ్చినాం. ఏమేమి నారంటే టమాటా నారు, వంకాయ నారు అయితే తెచ్చినాం. ఇప్పుడైతే నేను మా అమ్మమ్మ కలిసి అయితే వేస్తున్నాం. ఎట్లా వేయాలి, ఏంది, కోళ్ళు దోకుంటే ఏం చేయాలని అయితే మీకైతే ఈ వీడియోలో చెప్తా. మీకు కూడా మొక్కలు వేయాలనే ఇంట్రెస్ట్ ఉండి ఇట్లనే కోళ్ళు వల్ల కొంచెం డిసప్పాయింట్ అయితే ఇట్లా చేయండి, మీకు కూడా మంచిగా అట్లా ఏం కాకుండా అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మేమైతే వేస్తున్నాం. మా అమ్మమ్మ అయితే తోముతుంది, నేనైతే నాటు పెట్టాలి. ఇక్కడైతే నాటు పెట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా అమ్మమ్మ గోతులు తీస్తా ఉంటే నేనైతే పాతి పెట్టేసిన. అయితే చీరలు అయితే ఇట్లా కట్టుకోవాలి, నాలుగు గుంజలు బాది. ఇట్లా కట్టడం వల్ల అయితే మనకైతే కోళ్ళు అలాంటివి ఏం రావు. ఇలాంటి పిల్లలు తప్పించి ఎవరు రారు. అలాంటి పిల్లలు కూడా మనం ఎలో చేస్తేనే వస్తారు. మా పాప ఇళ్ళకి నేను దిగినా నేను నన్ను ఎందుకు దింపవని ఇంతసేపు ఏడ్చింది. వాళ్ళ బల్లో కుర్కురేలు పెడితే ఆ కుర్కురేలు తింటూ పాప అయితే ఇళ్ళకి వచ్చి ఎంజాయ్ చేస్తుంది. ఆమె కూడా ఒక చిన్నపాటి ఇల్లాగా అనిపించి హ్యాపీ అనిపించి ఇలా ఆడుకుంటుంది.
ఇగో నీళ్ళు పోయి చెట్టుకి.
పాప చెట్టుకి నీళ్ళు పోతుందంట.
పోయినా ఇద్దే పప్పులు చెట్టుకి నీళ్ళు పోయి.
ఆమె కూడా నేను ఎందుకు చేయొద్దు గార్డెన్ అని ఆమె కూడా చేస్తుంది. చెట్టుకైతే నీళ్ళు పోస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో వచ్చేసి అయితే ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది మొక్కలు వేసుడైతే. Thank you for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe.